చెప్పురా నీ గోల.
అది మామూలు కాదుగా, ఊర మాస్.
చెప్పు చెప్పు.
ఆ, ఇచ్చేస్తాడు ప్రభు.
చేయి శుద్ధి. ఇప్పుడు ఆ గంట నువ్వు కొడతావా నేను కొట్టాలా? గంట నువ్వు కొడతావా నేను కొట్టాలా?
కాయి.
అయ్యో ఎప్పుడు ఎప్పుడు కాదు నాన్న, చేయి శుద్ధి అయింది పుచ్చుకో.
ఉమ్.
గంట నేనా నువ్వా? నేను కొట్టినా? ఆరతి నువ్వు ఎత్తావు కదా. యశ్వంత్ అన్న నువ్వు పాడతావా నేనా? నువ్వేనా? అయితే పాడు. ఎవరు మాట్లాడకండి అమ్మా,
యశోమతి నందన బెజవాడ నాదవ ముకు రంజన కానా రాధికారణ బృందన వైశ్య
అటు చూడాలి. హెల్ప్ చేయండి అమ్మా కొంచెం.
వందే గురు
గురు ఏ యశోమతి నందన
మరి హెల్ప్ చేయండి అన్న ప్లీజ్. యశ్వంత్ అన్న హెల్ప్ చేయండి.
యశోమతి నందన బ్రజవరనాదర గోకుల రంజన కాన
బెజవాడ నాదవ
గోపి
గోపి
నాదన మదన
పారనదన మదన
మదన మనోహర
మనోహర కాళీయ
మనోహర.
కాళీయ
రమ
మీరు పాడకండి, ఆడు పాడాలి. పాడు నాన్న. కాళీయదమన విధాన. తర్వాత అమల హరినాం అమియ విలాస విపిన పురందర నవీన నగర వర.
హరిణ
తర్వాత ఏంటి? ఇలా ముక్కలు చేస్తే నాకు రాదు. తర్వాత ఏంటి? తర్వాత
భజ జన
వ్రజ జన పాలన అసుర కుల నాశన.
కులనాశన నందగోధన రఖవా.
వాడు పాడాలి, మనం పాడితే ఎట్లా? నువ్వే పాడాలి, పాడు.
యశోమతి నందన బెజవాడ నాదవ గోకుల రంజన కానా చిరాధికార డమరుపార మధుర లీల.
ఏదో ఒకటి రీమిక్స్. మీరు మాట నవ్వకూడదు. పెద్దోళ్ళు అలా పాడుతుంటే పిల్లలు నవ్వచ్చా? తప్పు.
సారీ.
వాళ్ళు అది కరెక్ట్. I support రాంపద
యశోమతి నందన బెజవాడ నాదవ గోకుల రంజన కానా.
అంతే, నో టాక్స్. నువ్వు తిన్నా, నువ్వు ఆర్తి వాళ్ళు ఆ లొంగ చూడకూడదు మనం.
యశోమతి నందన బెజవాడ నాదవ గోకుల రంజన కానా.
హరి
గోపీ పరనదన
మదన
అక్కడ
వాళ్ళంతే, వాళ్ళు పట్టించుకోకూడదు.
వాళ్ళందరూ
వాళ్ళు అలాగే ఉంటారు, పెద్దవాళ్ళు కదా, అలాగే ఉంటారు. మనం పిల్లలం, దేవుడు పూజ చేసుకోవాలి అంతే అంతే.
అంతే.
మరి నేను ఇప్పుడు కీర్తన నేను పాడినా నీకు జయరాజ మాధవ వచ్చుగా? వచ్చా జయరాజ మాధవ? మరి పాడి, ఇద్దరం కలిసి పాడదాం. 1 2 3. జయ రాధా మాధవ.
కుంద విహారీ గోపీజన వల్లభ గిరివరిధారి
యశోదనందన
నందన
యశోద
నందన వ్రజ
ధనందన జబర నాగర కుల
వాడి ఫేస్ తీయమ్మ. మళ్ళీ అక్కడికి వెళ్ళకండి. మీరు ఏమండి మనుషులు కాదు, చక్కగా పాడినా అలా డిస్టర్బ్ చేయకూడదు పిల్లలు పాడుతుంటేను.
చిన్న పిల్లలు పాడుతుంటే
అది అలా డిస్టర్బ్ చేస్తారా?
చేస్తారా?
చేయకూడదు, తప్పు.
చేయకూడదు, తప్పు.
అది అందుకని మనం పాడుకుందాం. అలా వచ్చింది వచ్చింది.
వచ్చింది.
నువ్వు ఆరతిస్తే ఏదైనా వస్తుంది. సరే, ఇప్పుడు నమా ఓం పాడిద్దాం.
నమో విష్ణుపదాయ కృష్ణప్రసాయ భూతలే హిమత భక్తి వేదాంత. మళ్ళీ నాకు
అలా చూడకండి అన్నా, మేము ఆరతిస్తుంటే డిస్టర్బ్ చేస్తారండి, మీరు చూడకూడదు అలా మా వంక. రైట్, నువ్వు ఇచ్చే నాన్న, నువ్వు ఇచ్చే. పెద్ద పెద్ద పూజారి ఆరతిస్తుంటే నువ్వు నవ్వద్దు, తప్పు, నవ్వకూడదు. అర్థమైందా? పో, నీ పని చూసుకో. నేను ఆరతి ఉండమ్మా. నమా ఓం విష్ణు పదాయ
శుభాయ
భూతలే
శ్రీమతి భక్తి వేదాంత స్వామి నితి నామినే.
మేము కూడా పాడమంటావా? అందరం పాడవా? Permission granted. నమా ఓ, అందరూ పాడండి. నమా ఓం విష్ణు పదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ నామినే.
నీతి
నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే.
సతీదేవి గౌరవాణి ప్రచారిణి విశేష శూన్యవాది సత్యదేశతారిణి జయ
శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
భూ నిత్యానంద
మా ఇంట్లో కూడా ఉన్నారు.
శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద.
ద్వైత గదాధర శివ గౌరవ భక్త
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరిహరాయ నమ, కృష్ణ యాదవాయ నమ, యాదవాయ మాధవాయ కేశవాయ నమ.
నమ
గోపాల్ గోవింద శ్రీ మధుసూదన గిరిధారి గోపీనాథ మదన మోహన శ్రీ చైతన్య నిత్యానంద శ్రీ అద్వైత సీత హరి గురు వైష్ణవ భాగవత గీత. నాలుగు పట్టొచ్చు కదా, ఇక్కడ ఎక్కడ ఉన్నాయి?
పడతాను.
శ్రీ రూప్ సనాతన భట్ట రఘున ఇందులో ఉంది చూడు, తాళాలు అందులో ఉన్నాయి. శ్రీ జీవ గోపాల భట్ట దాస రఘునాథ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రాధా మదన్ మోహన్ రాధా
మదన్ మోహన్
జయ రాధా మదన్ మోహన్ జై జగన్నాథ జగన్నాథ బలాదేవా జయ సుభద్రమయి జయ జగన్నాథ సుభద్రమయి సుదర్శన జయ సుదర్శన సుదర్శన జయ సుదర్శన లడ్డు గోపాల్ లడ్డు గోపాల్ లడ్డు గోపాల్ జయ మదన గోపాల్ లడ్డు గోపాల్ జయ వేణుగోపాల్ లడ్డు గోపాల్ జయ సాక్షి గోపాల్ గౌరానితాయ్ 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 జై పంచతత్వ జయ పంచతత్వ జయ ప్రభుపద జయ ప్రభుపద ప్రభుపద జయ ప్రభుపద. పాడాలి.
ప్రభుపద ప్రభుపద
ప్రభుపద
జయ ప్రభుపద.
గౌరానితాయ్ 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 జయ గౌరానితాయ్
గౌరనితాయ్ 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 జయ గౌరనితాయ్.
నమస్తే నరసింహాయ
నమస్తే నరసింహాయ
ప్రహ్లాదలాదదాయులే
ప్రహ్లాదలాదదాయినే
హిరణ్యకాశీపూర్వక్ష
హిరణ్యకాశీపూర్వక్షః
శిలటంకానకాలాయే
శిలడంకానకానాయే
ఇతో నరసింహ పరతో నరసింహ
యతో నరసింహ పరతో నరసింహ
యతో యతో యామి తతో నరసింహ
యతో యతో యామి తతో నరసింహ
బహిర్నరసింహ హృదయ నరసింహ
బహే నరసింహ హృదయ నరసింహ
నరసింహ మదిం శరణం ప్రపదే
నరసింహ మదిం శరణం ప్రపదే.
తవ కర కమలవరే నక మద్భుత శృంగ దళిత హిరణ్యకశిపు తను భృంగ కేశవదూత నరహరి రూప. నోట్లో పెట్టుకుంటున్నా. జై జగదీశ హరే, జై జగదీశ హరే, జై జగదీశ హరే. నరసింహదేవ్ జయ నరసింహదేవ్, నరసింహదేవ్ జయ నరసింహదేవ్, లక్ష్మీ నరసింహ జయ లక్ష్మీ ప్రహ్లాద్ మహారాజ్ జయ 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 ప్రభుపాద్ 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 జయ జయ. అటు డాన్స్ చేయండి. నిత్య గౌర హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
గౌర్ ప్రేమానందే.
హరి హరి బోల్.
నితాయి గౌర్ ప్రేమానందే.
హరి హరి బోల్.
నిత్యలీలా ప్రవిష్ట జీవ విష్ణుపాద పరమహంస పరివ్రాజకాచార్య.